జిల్లాలో సజావుగా ఇసుక పంపిణీ చేపట్టడం జరుగుతుంది. జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ ఐఏఎస్ పేర్కొన్నారు. శనివారం రాయదుర్గం మండలంలోని జుంజురాంపల్లె గ్రామం వద్దనున్న ఇసుక స్టాక్ పాయింట్ ను జిల్లా కలెక్టర్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో ఇసుక పంపిణీకి సంబంధించి ఎలాంటి ఇబ్బందులు రాలేదన్నారు. జిల్లాలో ఉన్న ఒకే ఒక స- stock yard Junjurampalle stock yard అని, ఇక్కడ దాదాపు యాభై ఎనిమిది వేల నూట అరవై మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ చేసే అవకాశం ఉండగా ఇప్పటి వరకు పదహారు వేల రెండు వందల ఇరవై ఆరు మెట్రిక్ టన్నుల ఇసుక పంపిణీ చేయగా స్టాక్ యార్డ్ లో నలభై ఒక వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మెట్రిక్ టన్నుల ఇసుక నిల్వ ఉందన్నారు. ఉచిత ఇసుక కార్యక్రమం కింద ఇసుక రీచ్ నుంచి డిపో వరకు ఇసుకను తేవడం, లోడింగ్ ఛార్జీలు మరియు రాయల్టీ ఛార్జీలు మొత్తం కలిపి ఒక మెట్రిక్ టన్ను ఇసుకను నూట తొంభై తొంభై ఐదు రూపాయలకు అందిస్తున్నామన్నారు. ఇసుక పంపిణీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే అందుబాటులో ఉందని, ఇంటర్ స్టేట్ అందుబాటులో ఉండదన్నారు. అన్ని శాఖల అధికారులు, పోలీస్ శాఖ, ఇరిగేషన్, రెవెన్యూ కలిసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇసుక పంపిణీ చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ఇసుక సరఫరాకు సంబంధించి ఏమైనా సమస్యలు ఉంటే జిల్లా మైన్స్ అధికారుల దృష్టికి తీసుకురావాలని, వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామన్నారు.
ఏం ఏం బిజినెస్ చేస్తారు? అదే కంకర తోలుతారు. ఎక్కడి నుంచి? ఇదే సమస్య మొత్తం మీకు శాండ్. T H four seven four five ఇదా? ఎవరి కోసం తీసుకెళ్తున్నారు శాండ్? ఎవరి కస్టమర్?
ఓన్లీ ట్రాన్సాక్షన్ టిప్పర్కి అయితే
ఇన్స్పెక్షన్కి రావటం జరిగింది. సో జిల్లాలో ఉన్నటువంటి ఒకే ఒక్క స్టాక్ యార్డ్ జుంజురాంపల్లి స్టాక్ యార్డ్లో దాదాపు యాభై ఆరు వేల మెట్రిక్ టన్స్ ఉంటే ఇప్పుడు దాదాపు నలభై వేల మెట్రిక్ టన్స్కి వచ్చాము. సో ఉచిత ఇసుక కార్యక్రమం కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇచ్చింది ఏముంది, దాని బాగా ఒక మెట్రిక్ టన్కి. సో ఇప్పుడు దాకా చాలా సజావుగా జరుగుతూ ఉంది, ఎటువంటి ఇబ్బంది రాలేదు. అలాగే ఇది ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఇది అందుబాటులో ఉంటుంది, ఇంటర్ స్టేట్ అనేది ఉండదు. అలాగే అన్ని డిపార్ట్మెంట్స్, పోలీస్ వాళ్ళు, ఇరిగేషన్ అందరూ కూడా, రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ సేరి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేస్తున్నాం. ఇందులో ఎక్కడైనా ఏమైనా సమస్యలు వస్తే దయచేసి district mines and geology officer ఆయన దృష్టికి తీసుకొస్తే వెంటనే చర్యలు కూడా తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అనంతపురం జిల్లాలో ఇల్లు కట్టడానికి ఇది వాడుతున్నారు. కొద్దిగా పత్తికొండ, కర్నూలు దగ్గర కొంతమంది తీసుకెళ్తే కొంతమంది సత్యసాయిలో కూడా తీసుకెళ్తున్నారు. అలాగే ప్రతి వారం ఇసుక గురించి ఉన్నటువంటి వివిధ స్టాక్ యార్డ్లు, తర్వాత కొత్తగా ప్రపోజ్ చేస్తున్నటువంటివి కూడా కలెక్టర్ గారు ఇన్స్పెక్షన్ చేయటం జరుగుతుంది. ఇలా ఈ ఉచిత ఇసుక కార్యక్రమాన్ని సజావుగా జరగాలని కోరుతున్నాను. ఇప్పుడు నీళ్ళు లేదు కదా ఇందులో? అంటే మీకు సర్పంచ్ మన.
పంచాయతీకి ఇచ్చాము ఆపరేషన్. సో ఏమైనా ఇబ్బంది ఉందా? చేయగలుగుతున్నారు?
కొంచెం చేయగలుగుతాం.
ఓకే.
వాటర్.
దీంట్లో ఏం ఆ? ఏ మండలం? ఓకే. ఈ బండి ఎక్కడిది? ఇది అనంతపురంలోనే వాడుతున్నారు. ఏమేమి బిజినెస్ చేస్తారు? అదే కంకర తోలుతారు. ఎక్కడి నుంచి? ఇదే సమస్య వస్తుందని మీకు సాయంత్రం.